ఇవి సీలింగ్ లైట్స్. వీటిలో బేసిక్గా టూ టైప్ మోడల్స్ ఉంటాయి. ఒకటి ఫ్యాన్సీ టైప్ మోడల్, ఒకటి లైటింగ్ పర్పస్ ఉండే మోడల్. ఇవన్నీ త్రీ స్టెప్ మోడల్స్ అన్ని ఫ్యాన్సీ టైప్ మోడల్.
ఓకే.
ఇవి స్విచ్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తే ఒక టూ డిఫరెంట్ టైప్స్గా, త్రీ డిఫరెంట్ టైప్స్గా మారుతుంది. ఒకసారి మిడిల్లో వైట్ లైటింగ్.
త్రీ స్టెప్ అంటే త్రీ డిఫరెంట్.
చుట్టూ అవును, ఇవి ఎక్కువ ట్యూబ్ లైట్స్ వాడుతూ ఆల్టర్నేట్గా place lighting, bed type lighting అలాంటి యూస్ చేసుకునే ప్లేసెస్కి ఇలాంటి మోడల్స్ ఎక్కువ యూజ్ అవుతాయి.
ఓకే.
వీటిల్లోనే ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సీలింగ్ లైట్స్. వాటిలో సెవెన్ స్టెప్ వచ్చే ఉంటాయి, నైన్ స్టెప్.
ఇది
ఇవన్నీ స్విచ్ ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటే కలర్ ఆప్షన్స్ ఉండే మోడల్స్ ఇవి.
ఓకే.
దాంట్లోనే ఈ ప్యానల్స్ అంటారు వీటిని.
Okay.
Commercial lighting, Office purpose కానీ, ఫంక్షన్ హాల్స్ కానీ, ఏదైనా lighting ఎక్కువ కావాలనుకున్న ప్లేసెస్ అన్నింటిలోకి, ఇంటికి కూడా ఇలాంటి మోడల్స్ వాడతారు.
Office purpose. Work purpose.
వీటిని ప్యానల్స్ అంటారు.
ఓకే.
ఈ బేసిక్గా లైటింగ్ అనేది స్ప్రెడ్ అవుతుంది.
Okay.
Okay, panel lighting, tube lighting ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, ట్యూబ్ లైట్ ఒక సైడ్ వేస్తే లైటింగ్ షేడ్ అనేది పడుతుంది.
Okay.
మనుషులు అటు ఇటు వెళ్ళేటప్పుడు ట్యూబ్ లైట్ ఉన్న వైపు బ్రైట్గా ఉంటుంది, వేరే వైపు కొంచెం డల్గా ఉండి డార్క్ షేడ్ అవుతుంది.
ఇదైతే మొత్తం స్ప్రెడ్ అవుతుంది.
ఇది కంప్లీట్గా యూనిఫామ్ లైటింగ్ ఉంది.
ఓకే.